హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. Bigg Boss గురించి మనం ఆ, మాట్లాడుకున్నట్టయితే ఇంకా రోజు రోజుకి ఆ, వాళ్ళు ఎలా అయితే సీజన్ ఎయిట్ లో సీజన్ ఎయిట్ ప్రమోషన్స్ లో చెప్పారో లిమిట్లెస్ ట్విస్ట్లు, లిమిట్లెస్ ఫన్, లిమిట్లెస్ సర్ప్రైజ్ అని, అసలు నాకు తెలిసి ఈ ఈ సెవెన్ సీజన్స్ ఒక ఎత్తు అయితే ఎయిట్ సీజన్ ఒక ఎత్తుగా నడుస్తుంది. ఈ సెవెన్ సీజన్స్ లో ఎంతమంది స్టార్స్ తెలిసిన వాళ్ళు వచ్చినా గానీ, ఎంత గొప్ప గొప్ప గేమ్స్ పెట్టినా గానీ సీజన్ ఎయిట్ లో ఉన్న ట్విస్ట్లు అయితే లేవు. అయితే సీజన్ ఎయిట్ లో కొన్ని పాత గేమ్స్, పాత టాస్క్లు ఆడిస్తున్నా గానీ సీజన్ ఎయిట్ లో అసలు మనకి ఒక విష్ణుప్రియ లాంటి కొంతమంది తప్పించి మిగతా వాళ్ళు ఎవరి మొహాలు చాలా మందికి తెలియవు. అయినా సరే సీజన్ ఎయిట్ ని సక్సెస్ చేయడానికి చాలా విష ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం ట్విస్టులు మీద ట్విస్టులు ఇస్తున్నారు, ఆడియన్స్ లో ఇంట్రెస్ట్ ని పెంచుతున్నారు, క్యూరియాసిటీని పెంచుతున్నారు. ఒక ఒక తెలియని ఒక ఎదురు చూపులు, అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్న ఒక ఒక రకమైన ఇదిని క్రియేట్ చేస్తున్నారు బిగ్ బాస్. ఈ అసలు తాజా ఎపిసోడ్ లో అయితే ట్విస్ట్ మీద ట్విస్ట్ లో ఇవ్వడం జరిగింది. అది చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అని చెప్పుకోవాలి ఇది. ఎందుకంటే mid elimination, mid week elimination అని నాగార్జున ఆల్రెడీ ముందే చెప్పారు. మిడ్ ఎలిమినేషన్ ఒకటి. అంటే ఇప్పుడు తాజా ఎపిసోడ్ లో ఒక మూడు పాయింట్లు మనం ముందుగా, అంటే మూడు పాయింట్లు ప్రముఖంగా చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే మిడ్ ఎలిమినేషన్ ఒకటి జరిగింది. ఇంకొకటి ఏంటంటే మెగా చీఫ్ అనేది ఒకటి. ఆ మెగా చీఫ్ సెలక్షన్ సంబంధించి ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరు విన్ అయ్యారు అనేది విషయం ఒకటి. ఇంకొకటి మనం రోజు మణికంఠ గురించి మాట్లాడుకుంటున్నాం. అంతకుముందు సోనియా గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు మణికంఠ గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే పాజిటివ్ గానే మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే అది పాజిటివ్ విషయం కాబట్టి. మణికంఠ గురించి మనం ఏదైతే చెప్తున్నామో అది నిజమైంది. ఈసారి బిగ్ బాస్ నోట్ నుంచి అది నిజమని వచ్చేసింది. అయితే ముందుగా మనం మిడ్ ఎలిమినేషన్ అంటే మిడ్ ఎలిమినేషన్ అంటే మిడ్ ఎలిమినేషన్ ఎవరు వెళ్ళిపోయారు ఏంటనేది పక్కన పెడితే అసలు మెగా చీఫ్ గురించి మాట్లాడుకుందాం. మెగా చీఫ్ అంటే ఇన్ని రోజులు టాస్క్లు జరుగుతున్నాయి. నిన్నటి ఎపిసోడ్ లో ఎలా అయితే పప్పీస్ టాస్క్ జరిగిందో అది నెక్స్ట్ ఎవరనేది తెలుస్తుందని నిన్న మాట్లాడుకున్నాం మనం. అయితే తాజాగా ఈ పప్పీస్ టాస్క్ లో ప్రేరణకి నబీల్కి మధ్య చివరి కాంపిటీషన్ అనేది వచ్చింది. దాంట్లో ఆ హౌస్ అంతా ప్రేరణ వైపు ఉంటారని చెప్పి ఆవిడ భావించింది. బట్ దానికి నిరాశ ఎదురైంది. నబీల్ అయితే స్ట్రాంగ్ ఉంటాడు కంటెస్టెంట్ గా, నబీల్ ఓకే అని చెప్పి హౌస్ అంతా ఆల్మోస్ట్ యునానిమస్ గా నబీల్ ని చీఫ్ కంటెండర్ కాంపిటేటివ్ గా సెలెక్ట్ చేశారు. ఆల్రెడీ అక్కడ పృథ్వీ సెలెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరికి మళ్ళీ కాంపిటీషన్. ఎందుకంటే గతంలో మనం చూసాము వీళ్ళిద్దరూ ఎంత టఫ్ ఇచ్చారో, ఈసారి కూడా అంతే టఫ్ ఇస్తారని అందరికి తెలుసు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరు టాస్క్ లో హోరాహోరీ పాల్గొన్నారు. అయితే పృథ్వీ ముందెళ్ళాడు పృథ్వీ ముందెళ్ళాడు కానీ నబీల్ వెనకున్నా కానీ గెలిచాడు. అదే పెద్ద ట్విస్ట్. నబీల్ ఇక్కడ విన్ అయ్యాడు మెగా చీఫ్ గా. అంటే ఇన్ని రోజులు అందరూ టీంలకి చీఫ్ గా, క్లాన్ చీఫ్ గా వచ్చారు తప్పించి హౌస్ మొత్తానికి మెగా చీఫ్ అనేది తను నబీల్ పొందాడు. ఆ ఆనందాన్ని తట్టుకోలేకపోయాడు. అయితే హౌస్ మొత్తానికి మెగా చీఫ్ అనే ఫస్ట్ అవకాశం నబీల్ సాధించాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ముందు వెళ్ళి అంత టాస్క్ గెలిచింది పృథ్వీ.
ఇక్కడ ఇచ్చిన టాస్క్ లో ముందు నబీల్ కంటే ముందు పృథ్వీ వెళ్ళి I am mega chief I am mega chief అని చెప్పి ఒక ఆర్డర్ ని అన్ని దాటుకుంటూ వెళ్ళి ఆర్డర్ ని సెట్ చేయాలి. అది ముందు పృథ్వీ వెళ్ళి సెట్ చేశాడు. నబీల్ కాస్త కన్ఫ్యూజ్ అయ్యి స్లోగా వచ్చి సెట్ చేసినా గానీ పృథ్వీ సెట్ చేసిన దాంట్లో మిస్టేక్ ఉంది, స్పెల్లింగ్ మిస్టేక్, అక్కడ గ్యాప్ ఇవ్వాలి ఏంటనేది ఇవ్వాలి. అదొక్కటే పృథ్వీ చేసిన పొరపాటు. పృథ్వీకి టైం ఉంది ఆల్రెడీ, కానీ వెనకున్న వాళ్ళు తొందర పెట్టే వరకు వెళ్ళి ఫైనల్ బెల్ మోగించాడు. అది అక్కడ వచ్చిన పొరపాటు. నబీల్ నబీల్ చాలా నిదానంగా ఆడాడు, ఆడినా సరే కరెక్ట్ ఆర్డర్ ఫామ్ సెట్ చేసి వెళ్ళి బెల్ కొట్టాడు. సో ఇలా ముందు వెళ్ళినా సరే పాపం పృథ్వీ ఈ విషయంలో ఫెయిల్ అయ్యాడు. ఈ విషయంలో యష్మి అయితే ఒకటే ఏడుపు, ఏంటంటే తన టీంలో ఉన్నాడనో లేకపోతే పృథ్వీని చీఫ్ గా చూడాలని అనుకుందో, నబీల్ ఎందుకు అయ్యాడని బాధపడిందో తెలియదు కానీ ఆ ఈ ఎపిసోడ్ మొత్తం మీద ఈ విషయంలో యష్మి బాధపడుతున్నా ఉంది, ఏడుస్తూనే ఉంది. విష్ణుప్రియ సంగతి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. సో ఇక పృథ్వీ అయితే తనలో ఉన్న బాధని ఎలా చెప్పుకోవాలో తెలియక వెళ్ళి ఒక స్మోక్ వేసేసాడు, అయిపోయింది. ఇక మెగా చీఫ్ గా నబీల్ డన్ అయిపోయింది అక్కడ. ఈ దీనికి సంబంధించి అంత అయిపోయింది. దీని గురించి హౌస్ లో ఎలాగో డిస్కషన్స్ జరుగుతూనే ఉంటది, ఎవరిది తప్పు ఎవరిది రైట్, డెసిషన్స్ ఏంటి. ఇంకా మెగా చీఫ్ గా విన్ అయ్యాడు కాబట్టి హౌస్ ని ఎలా తన కంట్రోల్లో ఉంచుకోవాలని, వచ్చే వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి ఏం చేద్దామని కూడా నబీల్ ఆల్రెడీ అందరితో డిస్కషన్ చేస్తున్న క్రమంలో బిగ్ బాస్ ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు, చాలా పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. అసలు ముందు చెప్పినట్టు లిమిట్లెస్ ట్విస్ట్ అన్నాడు కదా, ఆ ట్విస్ట్ ఏంటంటే మిడ్ ఎలిమినేషన్ కి అందరినీ హెచ్చరించారు. మిడ్ ఎలిమినేషన్ ఈ రోజు హౌస్ నుంచి వెళ్ళిపోబోతున్నారు. ఇప్పటికే ఎవరెవరు ఉన్నారు నామినేషన్స్ లో అంటే విష్ణుప్రియ ఉంది, నైనిక ఉంది, మణికంఠ ఉన్నాడు, నిఖిల్ ఉన్నాడు, నబీల్ ఉన్నాడు, ఆదిత్య ఉన్నాడు. వీళ్ళంతా నామినేషన్స్ లో ఉన్నారు. అయితే వీళ్ళలో నిఖిల్, మణికంఠ, నబీల్ సేవ్ అయ్యారు. అసలు ఎందుకు సేవ్ అయ్యారు అనేది మనం మూడు పాయింట్స్ అనుకున్నాం కదా, తర్వాత పాయింట్ లో తెలుస్తుంది. అయితే ఈ డేంజర్ జోన్ లో ఉంది విష్ణుప్రియ, నైనిక, ఆదిత్య డేంజర్ లో ఉన్నారు. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ ముగ్గురులో చాలా తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు, తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు ఇప్పుడు మిడ్ ఎలిమినేషన్ లో బయటకు వెళ్ళి మిడ్ వీక్ ఎలిమినేషన్ లో బయటకు వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఎవరు వెళ్ళిపోతున్నారని మీరు అనుకుంటున్నారని చెప్పి బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ ఒక చిన్న పరీక్ష పెట్టాడు బిగ్ బాస్. కానీ అది నిజంగా చాలా టఫ్ అనుకోవాలి ఈ విషయంలో. ఎవరు వెళ్తున్నారు అనేది ఒక అడుగు ముందుకేసి మీరు చెప్పండి, పలానా ఆదిత్య ఓం వెళ్ళిపోతారని మీరు అనుకుంటే ఆదిత్య ఓం కాస్త ముందుకు జరపండి అని చెప్పి బిగ్ బాస్ వీళ్ళకి టాస్క్ ఇవ్వడం జరిగింది. ఎక్కువ మంది ఆదిత్య ఓం ఓంకే ఓటేశారు. అతను అంటే మిగతా వాళ్ళు ఆ నైనికా కానీ విష్ణుప్రియ కానీ చూసుకుంటే ఆదిత్య ఓంకి ఎక్కువ బయటికి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి ఎక్కువ మంది ఆదిత్య ఓం ముందుకు జరపడం జరిగింది. అయితే నైనికానేమో పృథ్వీ కాస్త ముందుకు జరిపాడు, విష్ణుప్రియానేమో నబీల్ చేశాడు. మిగతా వాళ్ళంతా దాదాపు ఆల్మోస్ట్ యునానిమస్ గా ఆదిత్య ఓం వెళ్ళిపోతున్నాడని మేము అనుకుంటున్నాం అని చెప్పారు. సో ఈ రకంగా వాళ్ళు చెప్పినట్టుగానే బిగ్ బాస్ తక్కువ ఓటింగ్ వచ్చింది కూడా ఆదిత్య ఓం అని చెప్పి ఆదిత్య ఓం బయటికి పంపించడం జరిగింది.
సో మిడ్ ఎలిమినేషన్ లో ఆదిత్య ఓం హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది బిగ్ బాస్ చూపించలేదు. రేపు ఏం జరిగింది అనేది రేపు చూపిస్తాడా లేదా తెలియదు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉండే అవకాశం ఉంది. ఫిఫ్త్ వీక్ కాబట్టి అతన్ని సీక్రెట్ రూమ్ లో ఉంచి మళ్ళీ రీఎంట్రీ ఇప్పించాలనే ఆలోచన కూడా ఉండొచ్చు, చెప్పలేము, అది మనకి తర్వాత ఎపిసోడ్ లో జరుగుతుంది. సో అయిపోయింది, రెండు పాయింట్లు అయిపోయింది. ఇక్కడ మూడో పాయింట్ మనం ఎప్పుడు అనుకుంటున్న పాయింట్, మనం చెప్పిందే నిజమైంది. ఏంటంటే ఏషియానెట్ లో మనం ఎప్పుడైతే చెప్పుకుంటున్నామో అదే నిజమైంది. ఏంటి, మణికంఠ మణికంఠని కార్నర్ చేస్తున్నారు అంత. మణికంఠని తెలియకుండా చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా తెలియదు కానీ టార్గెట్ చేస్తున్నారు మణికంఠని. ఈ రకంగా మణికంఠని టార్గెట్ చేయడం వల్ల ఆడియన్స్ లో సింపతి పెరుగుతుంది, అతని గేమ్ ఆడాలన్న పట్టుదల పెరుగుతుంది, ఎక్కడ మణికంఠ తగ్గట్లేదు. కాబట్టి మణికంఠని టైటిల్ రేస్ లోకి వాళ్ళంతటా వాళ్ళే తీసుకొస్తున్నారు. ఆ విన్నర్ని చేసినా కూడా ఆశ్చర్యపోకర్లేదని మనం అనుకున్నాం. దాంట్లో ఒక స్టెప్ మనం అనుకున్నది నిజమైంది. బిగ్ బాస్ నోటి నుంచి ఆ మాట వచ్చింది. ఏంటంటే ఈ ఎలిమినేషన్ లో ఉన్న వాళ్ళు ముగ్గురు సేవ్ అయ్యారని చెప్పారు కదా, ఓటింగ్ ద్వారా సేవ్ అయ్యారు వాళ్ళు. బిగ్ బాస్ ఏమన్నాడంటే నబీల్ కి, నిఖిల్ కి, మణికంఠకి ఎక్కువ ఓట్లు వచ్చాయి కాబట్టి మీరు మిడ్ ఎలిమినేషన్ నుంచి తప్పించుకుంటున్నారని చెప్పాడు. సో ఈ రకంగా వీళ్ళు ముగ్గురు టాప్ త్రీ లో ఉన్నారంటే మణికంఠ టాప్ టూ లో ఖచ్చితంగా ఉంటాడు, నబీల్ టాప్ వన్ లో ఉంటాడు, నిఖిల్ అనూహ్యంగా వచ్చాడు కాబట్టి నిఖిల్ ఖచ్చితంగా సేవ్ అవుతాడు. సో ఇలా వీళ్ళంతా కార్నర్ చేసి మణికంఠని టార్చర్ చేయడం వల్ల మణికంఠ వీళ్ళందరినీ ఎదిరించి తన గేమ్ తను ఆడుతున్నాడు కాబట్టి అందరినీ ఇంప్రెస్ చేశాడు మణికంఠ. సో ఈ రకంగా మణికంఠకి ఇది ప్లస్ అయింది. మణికంఠకి ముందు ముందు కూడా వీళ్ళు ఇలానే ప్రవర్తిస్తే మణికంఠ టైటిల్ రేస్ లో ఉంటాడు, టాప్ ఫైవ్ లో ఉంటాడు, విన్నర్ అయినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎలా ఉంటాయి, వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా మారుతాయి అనేది మాత్రం మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ ఈ రకంగా ఆదిత్య ఓం బయటికి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ ఏంటంటే పాపం పృథ్వీకి అన్యాయం జరిగిందన్న అభిప్రాయం కొంతమందిలో ఉంది, హౌస్ మేట్స్ లో ఉంది, అందరిలో ఉంది. సో అన్యాయమా కాదా తెలియదు కానీ పృథ్వీ కాస్త ఆలోచించి ఫైనల్ బెల్ మోగించుంటే తను మెగా చీఫ్ అయ్యేవాడు, హౌస్ కి ఫస్ట్ మెగా చీఫ్ అయ్యేవాడు. సో ఈ ఓవరాల్ ఎపిసోడ్ లో మీకు ఏమనిపించింది? ఆదిత్య ఓం బయటికి పంపించడం కరెక్టేనా? సీక్రెట్ రూమ్ లో ఉంచుతారని మీకు ఏమైనా అనిపిస్తుందా? నిజంగా పృథ్వీకి అన్యాయం జరిగిందని మీరు భావిస్తున్నారా? మణికంఠ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని మీరు అనుకుంటున్నారా? సో వీటన్నిటికి సంబంధించి మీ కామెంట్స్ ఏంటనేది కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో కూడా కామెంట్ చేయించండి. ఇలా బిగ్ బాస్ కి సంబంధించిన మినిట్ టు మినిట్ updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.